చూస్తున్నారా, వెహికల్ అయితే మనం షోరూంలో తీసుకొచ్చాం, టాటా షోరూము. ఇది కోయంబత్తూరులో షోరూమ్ అనమాట. మన వెహికల్ అయితే గేర్ బాక్స్ అయితే ప్రాబ్లం వచ్చింది. గేర్ బాక్స్లో సౌండ్ అయితే వస్తూ ఉందన్నమాట మనం రన్నింగ్లో. మనం ఇది ఫిష్ లోడు, టైమింగ్ లోడ్ కనుక మనం నాన్ స్టాప్ వెళ్తూనే ఉండాలి. నేను నిన్న ఈవినింగ్ అయితే బయలుదేరాను, వస్తూ ఉన్నాను. దారిలో అయితే సౌండ్స్ అయితే వస్తూ ఉన్నాయి గేర్ బాక్స్ నుంచి. ఏంటని దిగి చూస్తే సౌండ్ అయితే వస్తూ ఉంది. సరే అని వర్క్షాప్ దగ్గరికి వెళ్దామని, వెహికల్ అయితే రన్నింగ్ అయితే అవుతుంది, కాకపోతే సౌండ్ అయితే వస్తుంది. ఇక అందుకని బయలుదేరి వస్తూ ఉన్నాను. మధ్యలో ఇంకా గేర్ ఆయిల్ అదంతా ఇంకా లీకేజ్ అవుతూ ఉంది. ఇక దగ్గరలో ఉంటే కోయంబత్తూరు ఉన్న టాటా మోటార్స్ వాళ్ళది షోరూము ఇది. ఇక్కడ అయితే తీసుకొచ్చాను. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అన్న వాళ్ళు అయితే ఫస్ట్ ఈరోజు అవ్వదన్నారు. ఈరోజు అవ్వదంటే నేను రిక్వెస్ట్ చేశాను, అన్న కొంచెం పచ్చి సరుకు కొంచెం అన్లోడింగ్కి వెళ్ళాలి తొందరగా అంటే కొంచెం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళైతే చేస్తున్నారు. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి 7:30 అవుతుంది. మనకైతే లోడ్ అన్లోడింగ్ అయితే మనకి 12కి ఇచ్చారు టైము. ఇక్కడ నుంచి 200 కిలోమీటర్స్ ఉంది. మనకైతే ఇక్కడే లేట్ అవుతుంది. ఇప్పుడైతే ఓపెన్ చేశారు గేర్ బాక్స్, అది చూడండి. మనకైతే చెప్పలేము ఇంకా ఎంతసేపు పట్టేది. మొత్తం వర్క్ అయితే చేస్తున్నారు అన్నవాళ్ళు. అన్నవాళ్ళని అయితే రిక్వెస్ట్ చేశాను మనకైతే తొందరగా చేయాలని, ఎందుకంటే ఇది తెలుసు కదా పచ్చిసరికి మనం తోలేయి. అందువల్ల అన్నవాళ్ళు అయితే కొంచెం టైము క్లోజింగ్ టైం అయినా మన కోసం అయితే వర్క్ చేస్తున్నారు ఈ టైంలో. Okay friends.